హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను జుట్టు కోసము. ఈ రోజుల్లో చాలామంది చుండ్రుతోటి జుట్టు ఊడిపోతూ బాధపడుతున్నారు కదా. ఇలా కంపల్సరీ ట్రై చేయండి. ఇది ప్రాక్టికల్గా చెప్తున్నాను, నేను యూజ్ చేస్తున్నాను, యూజ్ చేశాను, యూజ్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను, ట్రై చేయండి. మెంతులు ఒక 4 గంటలు 4 అవర్స్ దాకా నానబెట్టేసుకోండి. కలబంద ఉంటుంది కదా, కలబంద ఈజీగానే దొరుకుతుంది ఎవరికైనా సరే. మీరు కొద్దిగా ఓపిక చేసుకొని ఇలా చేయండి, చుండ్రు పోతుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. మనం అలోవెరా అనేది కొనుక్కుంటూ ఉంటాము, దాని జ్యూస్. అలా కాకుండా ఇలా కలబందని, అలోవెరా, ఇది కలబంద ప్లస్ అలోవెరా అంటారు. నానబెట్టిన మెంతుల్ని వేసుకొని, ఎక్కువ ingredients కూడా ఏం అవసరం లేదు. మెంతులు ప్లస్ ఈ అలోవెరాని, కలబందని వేసేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా మీకు ఎంత అవసరం ఉంటుందో, మీ జుట్టుకి ఎంత సరిపోతుందో చూసుకొని వేసుకోండి. 2 స్పూన్స్ మెంతులు వేసుకున్నాను నేనైతే. అవి నానితే కాస్త ఉబ్బుతాయి కదా. ఇంకా కలబంద ఒక పీస్ పెద్దది తీసుకున్నాను. సైడ్స్ కట్ చేసేసుకొని ముళ్ళుల్లా ఉండేది. ఇంకా మిగిలిన పార్ట్ని తొక్కు తీసుకుంటే తీసుకోండి, నేను డైరెక్ట్గానే కట్ చేసి వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా దానిలో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వేసేసుకొని ఉంటే మందారాకు కూడా వేసుకోండి, నా దగ్గర లేదు ప్రస్తుతానికి, ఇంట్లో ఉన్నవి చూపిస్తున్నాను. ఇంకా వేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకోండి. కొద్దిగా ఇది లూజ్గా ఉంది కదా, కొద్దిసేపటికి బిగుతుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. దీన్ని తలకి ఇలా అప్లై చేసేసుకొని ఒక 1 మంత్ ట్రై చేయండి, సూపర్గా వర్క్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.